ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము ఒకటి రెండు అధ్యాయాలు. ఈ ఒకటి రెండు అధ్యాయాల్లో మనము సత్యవతి జననము, భగవంతుడకు వ్యాసుడు ప్రకటితమవటము తెలుసుకుంటాము. ఇప్పుడు ఈ రెండవ స్కందంలోని ఒకటి రెండు అధ్యాయాల్లోని మొదటి భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఋషులు ఇలా అడుగుతున్నారు: సూత మహర్షి, మీ ఈ అస్పష్ట వాణి మహా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. మా మనస్సులలో అనేక ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. తండ్రి ఇంట ఉన్నప్పుడే పతివ్రతయగు సత్యవతికి వ్యాసుడు ఎట్లా జన్మించాడు? తరువాత ఈ పరిస్థితిలో శంతనుడు ఆమెను వివాహమాడి ఇరువురు కుమారులను ఎట్లు పొందాడు? మహానుభావ, నీవు నిష్ఠాగరిష్ఠుడవు. దయచేసి ఈ రహస్యాన్ని విస్తృతంగా చెప్పండి అని అడిగారు. సూత మహర్షి వారికి ఇలా చెప్తున్నాడు: ఆదిశక్తి కృప వలన చతుర్విధములైన ధర్మార్థ కామమోక్షములు లభ్యమవుతాయి. ఆ పరమశక్తికి ప్రణమిల్లి ఈ పురాణ సంబంధమైన పావన ప్రసంగాన్ని నేను మీకు వివరిస్తాను. విశేషమేమంటే భగవతి జగదంబిక యొక్క వాంగ్మయ బీజమంత్రము ఏదో ఒక నెపమున నోటి నుండి వెలువడితే అతనికి అవిచల సిద్ధి ప్రాప్తిస్తుంది. ఆ దేవి కోరికలను తీర్చడానికి ఎప్పుడూ తత్పరురాలై ఉంటుంది. కాబట్టి సకల మనోరథములను సిద్ధింపచేసే ఆ బీజమంత్రముతో చక్కగా భగవతియగు జగదంబికను నిరంతరము జపించాలి. ఇది మనందరి పరమ కర్తవ్యము. ధార్మికుడు సత్యప్రతిజ్ఞుడు అయిన ఉపరిచరుడను ఒక రాజున్నాడు. చేది దేశమునందు అతనికి రాజధాని ఉన్నది. అతనికి ఐశ్వర్యము బహుళంగా ఉంటుంది. ఆయన బ్రాహ్మణ భక్తుడు, ఇంద్రుని ఆరాధిస్తాడు. ఆయన భక్తికి ప్రసన్నుడై దేవరాజగు ఇంద్రుడు స్ఫటిక మణుల చేత నిర్మింపబడిన ఒక దివ్య విమానాన్ని అతనికిచ్చాడు. ఉపరిచర మహారాజు ఆ విమానమును అధిరోహించి సర్వత్రా విహరించసాగాడు. అట్టి విమానము ద్వారా ఆకాశ మార్గమున అతడు యథేచ్ఛగా సంచరిస్తూ ఉండేవాడు. ఆ విమానమునకు భూమి సంపర్కము లేకుండా చేసేవాడు. అతడు ప్రతిదినము ధర్మకార్యాలు చేస్తుండేవాడు. సకల జగములందు అతని ఖ్యాతి వ్యాపించింది. ఆయన పత్ని పేరు గిరిక. ఆమె ఎంతో సౌందర్యవతి. రాజకు ఉపరిచరునకు ఐదుగురు కుమారులున్నారు. వారందరూ కూడా ఎంతో బలమైన వాళ్ళు, అపార తేజస్సంపన్నులు. ఆ రాజు తన పుత్రులను వేర్వేరు దేశములకు అభిషక్తులను చేశాడు. ఒకానొక సమయంలో రాజుకు ఉపరిచరుని భార్య ఋతుమతి అయి ఉన్నది. ఆమె స్నానము చేసి పుంసన వ్రతాన్ని ఆచరించింది. పతిదేవునకు తన కోరికను చెప్పింది. కానీ రాజుకి పితరుల ఆదేశమునపై వేటకై అడవికి వెళ్లాల్సి ఉన్నది. ఆ సమయమున అతని మనస్సు ఆ భామినియందు ఆసక్తమై ఉన్నది. అతడు సౌందర్యవతి అయిన తన భార్యను పదే పదే స్మరిస్తూ ఉన్నాడు. ఇంతలో అతనికి వీర్యస్థలనమయ్యింది. అతడు ఆ వీర్యమును ఒక వటపత్రమునందు భద్రపరిచాడు. రాజునకు రాణి యొక్క ఋతుకాలము గూర్చిన జ్ఞాపకము ఉండనే ఉన్నది. ఏ విధముగాను ఈ వీర్యము వ్యర్థము కాకూడదు. నా ఈ వీర్యము అమోఘమైనది. దీనిని నేను నా భార్యకు పంపిస్తాను అని అతడు ఆలోచించాడు. ఇట్లా తలుచుకొని అతడు ఆ వీర్యమును మొదట అభిమంత్రించాడు. తరువాత వటపత్ర పుటమునందు దానిని ఉంచాడు. దగ్గరనే ఒక డేగ పక్షి ఉన్నది. రాజు దానితోటి, మహానుభావ, ఇప్పుడు నీవు దీనిని తీసుకొని నా గృహమునకు వెళ్ళు. సౌమ్యుడా, దీనిని నా గృహమునకు తీసుకువెళ్ళి ప్రియమైన నా భార్య అయిన గిరికకు వెంటనే అందజేయి. ఆమెకి ఈరోజు తన ఋతుకాలము అని చెప్పాడు. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఇట్లా పలికి రాజైన ఉపరిచరుడు తన వీర్యాన్ని భద్రపరిచిన ఆ పుటాన్ని ఆ డేగకిచ్చాడు. ఎగురుటయందు నైపుణ్యము గల ఆ పక్షి ఆ పుటమును తీసుకొని వేగంగా ఆకాశ మార్గాన ఎగిరిపోయింది. అది తన ముక్కుతో ఆ పుటమును పట్టుకొని ఆకాశ మార్గాన ఎగిరిపోతుండగా దానిని వేరొక డేగ మాంసఖండముని తలంచి వెంటనే దాని మీద దాడి చేసింది. ఆకాశమున ఆ రెండు కూడా పోరాడుతూ ఉన్నాయి. ముక్కుతోటి యుద్ధము చేసేటప్పుడు ఆ వీర్యపుటము జారిపోయి యమునా నది జలములో పడిపోయింది. అది పడిపోగానే ఆ రెండు పక్షులు తలోక దారిన వెళ్ళిపోయాయి. ఆ సమయమున అద్రిక అని పేరుగల అప్సర ఆ నదిలో స్నానం చేస్తున్నది. ఒక బ్రాహ్మణ దేవుడు స్నానం చేసి సంధ్యావందనమున లగ్నమై ఉన్నాడు. జలమునందు మునిగి కేళీ విహారము సలుపుతూ ఆ సుందరి అప్సర బ్రాహ్మణుని పాదములను పట్టుకొన్నది. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు ప్రాణాయామము చేసుకుంటున్నాడు. స్వేచ్ఛాగమనము గల అప్సరను చూసి, నీవు నా తపస్సును భంగమునరించావు కాబట్టి నీవు చేపవగుము అని ఆ బ్రాహ్మణుడు అప్సరను శపించాడు. ద్విజవరుని శాపముతోటి అప్సరయగు అద్రిక చేపగా మారిపోయి ఆ యమునా జలంలో పడిపోయినది. అదే సమయమున ఆ డేగ ముక్కు నుండి ఆ వీర్యపుటము జారి నోట్లో పడింది. వెంటనే మత్స్యరూపమునున్న అప్సరయగు అద్రిక దానిని మృంగింది.
కొంతకాలం తర్వాత ఆ చేప ఒక ధీవరుడు అనే మత్స్యకారుని చేతికి చిక్కింది. ఆ మత్స్యకారుడు దానిని వలలో బంధించాడు. అప్పుడు ఆ చేప పది నెలల గర్భముతో ఉన్నది. మత్స్యకారుడు ఆ చేప కడుపును చీల్చటానికి ఉద్యమించగా అందులో నుండి ఇరువురు మానవాకార శిశువులు బయటపడ్డాయి. ఒకడు శోభా సంపన్నుడగు బాలుడు, రెండవది సుందరమైన బాలిక. ఈ ఆశ్చర్యకరమైన సంఘటనను చూసి ఆ మత్స్యజీవి గొప్ప సందేహంలో చిక్కుకొన్నాడు. చేప ఉదరము నుండి వెలువడిన ఆ శిశువులను తీసుకొని అతడు వారిని రాజుకు అప్పగించాడు. రాజుకు కూడా మహా ఆశ్చర్యం కలిగింది. ఆ రాజు సుందరుడైన ఆ బాలుని తన దగ్గర ఉంచుకున్నాడు. ఆ బాలకుడే కాలక్రమమున మత్స్యుడను పేరుగల మహారాజుగా ప్రసిద్ధి చెందాడు. అతడు గొప్ప ధార్మికుడు, సత్యప్రతిజ్ఞుడు, తండ్రిలాగా శక్తిశాలి. అప్పుడు ఉపరిచర మహారాజు ఆ కన్యను ధీవరుడనే ఆ మత్స్యకారునికి ఇచ్చాడు. ఆ కన్యయే కాళీ మరియు మత్స్యోదరి అని పేరుతోటి ప్రసిద్ధి చెందింది. ఆ కన్య శరీరము నుండి చేపల వాసన వస్తున్నది. అందువల్ల ఆమెకు ఇంకొక పేరు కూడా పెట్టారు, మత్స్యగ్రంథి అని కూడా వచ్చింది. తరువాత ఆ కన్య ధీవరుని ఇంట పెరుగుతున్నది. ఋషులు ఇంకా ఇలా అడుగుతున్నారు, మునిశాపము చేత ఆ దివ్య అప్సరయగు అద్రిక చేపగా మారిపోయింది. ఆమె ఉదరమును మత్స్యకారుడు చీల్చాడు. అప్పుడు ఆమె మరణించలేదా? దానిని ధీవరుడు తినలేదా? అప్పుడు ఆ అప్సర ఏ పరిస్థితిలో ఉన్నది? ఆ శాపం ఎట్లా పరిసమాప్తమైంది? ఆమె స్వర్గానికి ఎట్లా చేరింది? దయచేసి మహర్షి ఆ విషయాల్ని చెప్పండి అని అడిగాడు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు, ముని శాపమియ్యగా అప్సర ఎంతో చింతాక్రాంతయింది. దీనముగా విలపిస్తూ శాప విమోచనానికి మునిని ప్రార్థించింది. ముని ఎంతో దయకలవాడు. ఏడుస్తున్నామని చూసి ఆయన ఇట్లా అన్నాడు, కళ్యాణి, శోకింపకు. శాప విమోచన సమయమును నేను నీకు చెప్తాను. నేను క్రోధావేశమున నిన్ను శపించాను. నీవు చేపగా రూపొందావు. నీ ఉదరము నుండి ఇరువురు మానవ శిశువులు ఉదయిస్తారు. అప్పుడు నీవు శాపము నుండి ఉద్ధరింపబడతావు. ఇట్లా బ్రాహ్మణుడు చెప్పగా ఆ అప్సర చేపయై యమునా నది జలమునందు కాలము గడుపుతూ ఉన్నది. ఇరువురు శిశువులు జన్మించగా ఆమె మరణించింది. అప్పుడు ఆమె శాప విమోచనము కలిగింది. తరువాత ఆ అప్సర మత్స్యరూపాన్ని పరిత్యజించి దివ్యరూపమున సౌందర్యముతో స్త్రీ అయి స్వర్గానికి వెళ్ళింది. ఇట్లా మత్స్యగ్రంథి అను పేరుతోటి ఆ సౌందర్యవతి అయిన కన్య జన్మించింది. ధీవరుని ఇంట పెరిగి ఆమె యవ్వనవతి అయింది. ఆ మత్స్యగంధి యువావస్థకు చేరుకోగా ఆమె సౌందర్యము నిగ్గుతేలి మనోహరంగా ఉన్నది.
ధీవరరాజు పనులన్నీ కూడా ఆమె చేస్తూ ఉన్నది. ఇంకా సూత మహర్షి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.